Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మాకు కాల్ చేసి శీఘ్రస్ఖలనంతో బాధపడుతున్నామని, దీనికి ఏదైనా చక్కని చిట్కాలు ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా చాలా మంది తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి ఇందులో. దీని గురించి కొంచెం డీటెయిల్గా, అంటే ఈ శీఘ్రస్ఖలన సమస్య ఎలా గుర్తించాలి, ఈ సమస్య ఎలా వస్తుంది, ఎలా ఉంటుంది, దీన్ని నివారించుకోవడానికి కావాల్సిన చర్యలు ఏంటి అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సమస్యలు ఎలా గుర్తించాలి అంటే చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు. బిఫోర్ మ్యారేజ్ అంటే ఈ విషయాలు నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది. బట్ ఏంటంటే కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ ఎప్పటికీ నాకు కాల్ చేసి మెసేజ్ ద్వారా కామెంట్స్ ద్వారా అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ కొద్దిగా చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఏంటంటే మ్యారేజ్ కాకముందు, బిఫోర్ మ్యారేజ్ ముందు చాలా మంది కూడా బయట కలవడం, వాళ్ళకు ఉన్నటువంటి తొందర, ఎగ్జైట్మెంట్, ఆతృత, లేదంటే ఎక్కువగా ఆలోచించడం వల్ల కానీ, అంతేకాకుండా ఓవర్ రొమాన్స్ లాంటి ఇలాంటి ఎక్కువగా చేయడం వల్ల కొంతమందిలో ఏమవుతుందంటే త్వరగా వీర్యం అనేది పడిపోతూ ఉంటుంది. సో దాన్ని శీఘ్రస్ఖలన సమస్య మనం గుర్తించవలసిన అవసరం అయితే లేదు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత చాలా మంది మ్యారేజ్ అయిన వాళ్ళు కానివ్వండి, మ్యారేజ్ కాకముందు కానివ్వండి, చాలా రోజుల తర్వాత అంటే ఎక్కువ గ్యాప్ తర్వాత కూడా పార్టిసిపేట్ చేయడం వల్ల కూడా వీర్యం అనేది తొందరగా పడిపోవడం జరుగుతుంది. ఇది సర్వసాధారణంగా జరిగేటువంటి విషయాలే. దీన్ని శీఘ్రస్ఖలన సమస్యగా మనం గుర్తించవలసిన అవసరం లేదు. ఇకపోతే మ్యారేజ్ అయ్యి రెగ్యులర్ పార్టిసిపేషన్ చేస్తూ కూడా fractions of seconds below 1 minute లోపే కనుక వీర్యం పడిపోతూ ఉన్నట్లయితే దాన్ని శీఘ్రస్ఖలన సమస్యగా గుర్తించాలి. ఈ సమస్యకు రావడానికి గల కారణాలు ఒకటి, శరీరంలో అధిక వేడి వల్ల కానివ్వండి, నరాల బలహీనత వల్ల కానివ్వండి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కానివ్వండి, సరైనటువంటి పటుత్వం లేక అంటే hasthaprayogam లాంటి అలవాట్లు ఇలా చేసే వాళ్ళలో కానివ్వండి, ఎక్కువగా వేడి ఉన్న ప్రాంతాల్లో, ఎక్కువగా రేడియేషన్ ఉన్న ప్రాంతాల్లో తిరిగే వాళ్ళలో కానివ్వండి, ఈ సమస్యలు అధికంగా రావడం. అంతేకాకుండా ఎక్కువగా ధూమపానం, మద్యపానం, పొగాకు ఉత్పత్తులు ఇలాంటి ఎక్కువగా తీసుకునే వాళ్ళలో కూడా ఈ సమస్య అనేది అధికంగా రావడం జరుగుతుంది. ఈ సమస్య ఉంది అని కనుక మీరు నేను చెప్పినట్టుగా గుర్తించినట్లయితే దీన్ని స్టార్టింగ్ స్టేజ్లోనే మనం చక్కని చిట్కాల ద్వారా నివారించుకోవచ్చు. సమస్య తీవ్రమైతే దాని పరిస్థితి ఏం చేయాలనే దాని గురించి కూడా నేను తర్వాత చెప్తాను. సో మీ సమస్య తీవ్రంగా లేదు, స్టార్టింగ్లోనే ఇలా ఇబ్బంది పడుతున్నారు అని అనుకుంటే కనుక నేను చెప్పినట్టుగా మీకు ఈ సమస్య ఉంది, శీఘ్రస్ఖలనంతో బాధపడుతున్నాము, పార్టిసిపేషన్లో సాటిస్ఫాక్షన్ లేదు ఇద్దరికి అని అనుకుంటున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని కూడా మీరు ఫాలో అవ్వాలి. దీని ముందు ఒక చిన్న టెక్నిక్ గురించి కూడా మీకు చివరిలో చెప్తాను. అది చాలా చాలా ఇంపార్టెంట్ టెక్నిక్. ఆ టెక్నిక్ ఏంటి అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఓకే, సో ముందు కనుక మీ సమస్య ఉన్నట్లయితే దీనికి ఒక రెండు రకాలైనటువంటి అద్భుత చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కాలు ఏంటి అని అంటే, ఒక 10 గ్రాములంత గసగసాలను తీసుకోండి. గసగసాలు అంటే మనకు మార్కెట్లో లభిస్తాయి ఈజీగానే. ఒక 10 గ్రాములంత గసగసాలు తీసుకొని కొద్దిగా నీరు పోసి మెత్తగా దంచండి, దాన్ని మెత్తగా నూరండి. ఓకే, మెత్తగా నూరినాక అలా 1 లేదా 2 చిన్న ముక్కలంతా దాల్చిన చెక్కేయండి, వేసి మళ్ళీ మెత్తగా నూరండి. ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు 2 పూటల ఉదయము పరిగడుపున, రాత్రిపూట అన్నం తిన్నాక గంట తర్వాత గోరువెచ్చటి ఆవు పాలలో కనుక ప్రతిరోజు మీరు తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ శీఘ్రస్ఖలనం, దాంతోపాటు మర్చిపోయారు, దాంతోపాటు కొద్దిగా కండ చక్కెర, చక్కెరకు బదులు కండ చక్కెర వాడండి, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో సుమారుగా 1 లేదా 2 చెంచాలంతా మీకు సరిపడినంత కండ చక్కెర కూడా అందులో కలుపుకొని ప్రతిరోజు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ శీఘ్రస్ఖలన సమస్య అనేది స్టార్టింగ్లో ఉన్న చాలా తొందరగా క్యూర్ అవడం జరుగుతుంది. ఇంకొక అద్భుతమైన చిట్కా ఏంటంటే, రాత్రి పడుకునే ముందు అన్నం తిన్న తర్వాత ఒక మంచి తమలపాకులో 1 గ్రామంతా జాపత్రి, 1 గ్రాము జాజికాయ ముక్క, చిన్న ముక్క, ఒక దాల్చిన చెక్క ముక్క, ఈ 3 ముక్కల్ని ఫోల్డ్ చేసి, ఓకే, దాల్చిన ఇవన్నీ పెట్టుకొని ఒక తమలపాకులో పెట్టుకొని బుగ్గన పెట్టుకొని నెమ్మదిగా నములుతూ ఆ రసాన్ని కనుక మింగుతూ ఇలా ఉన్నట్లయితే నరాల బలహీనత ఉన్న వారికి నరాలకు మంచి బలాన్ని, సత్తువను చేర్చి ఈ పటుత్వాన్ని పెంచడంతో పాటు టైమింగ్ అంటే ఈ శీఘ్రస్ఖలన సమస్యను తగ్గించి మీ సామర్థ్యాన్ని పెంచి టైమింగ్ కూడా పెంచడానికి ఈ చిట్కా అనేది చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది. ఈ 2 చిట్కాలు కూడా ముఖ్యంగా ఏంటంటే నరాల బలహీనతతో బాధపడుతున్న వారికి, టైమింగ్ సరిగ్గా లేక ఇబ్బంది పడుతున్న వారికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అయితే ఇక్కడ ఒక చిన్న సమస్య కూడా ఉంది. ఈ చిట్కాలు ఎవరైతే ఫాలో అవుతారో వారు పుల్లటి పదార్థాలను సాధ్యమైనంత వరకు దూరంగా ఉంచాలి. మలబద్ధక సమస్య రాకుండా చూసుకోవాలి. ఎక్కువగా వాటర్, మజ్జిగ తీసుకోవాలి. అంతేకాకుండా నాన్ వెజ్, చికెను, చేపలు మాత్రం మానివేయాలి. ఇకపోతే మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాలకు పూర్తిగా దూరంగా ఉండాలి. ఇలా చేస్తూ ఈ చిట్కాని కనుక మీరు ఒక నెల నుండి 45 డేస్ కనుక కంటిన్యూగా చేసినట్లయితే ఈ శీఘ్రస్ఖలన సమస్య అనేది మీకు పూర్తిగా తగ్గిపోతుంది. సో మీకు చివరిలో ఒక చిట్కా కూడా అంటే ఎలా ఉండాలి అని కూడా చెప్తాను. ఇకపోతే మెయిన్గా ఈ సమస్య అధికంగా ఉన్న వాళ్ళలో, అంటే చాలా సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉండే వాళ్ళు కూడా చాలా ఉంటారు. ముఖ్యంగా 35, 40, 50 ఇయర్స్ ఏజ్ వాళ్ళలో ఈ సమస్య అధికంగా ఉంటుంది. దీనికి కారణం వాళ్ళకు ఉన్నటువంటి మెంటల్ టెన్షన్స్ కానివ్వండి, ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, బయట ఉన్న సమస్యలు కానివ్వండి, ఒత్తిడులు కానివ్వండి, అనేకమైన విధాలుగా వీరు శరీరం అనేది దీనికి లోబడడం వల్ల, స్ట్రెయిన్ అవ్వడం వల్ల ఈ సమస్యలు రావడం. ఎందుకంటే ఇంకో అంతేకాకుండా వయసు పెరుగుతున్న కొద్ది కూడా కొంతవరకు ఆసక్తి తగ్గుతూ ఉండడం, దానివల్ల 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి పార్టిసిపేట్ చేయడం, ఇలాంటి సమస్యలతో కూడా వీళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. మీ సమస్య తీవ్రంగా ఉంది అనుకుంటే కనుక ఖచ్చితంగా మెడిసిన్ వాడుకోవాల్సిందే. దీనికి సంబంధించిన పూర్తి మెడిసిన్, పూర్తి డోసేజ్ అనేది మా వద్ద అవైలబుల్ గా ఉంటుంది. దీనికి సుమారుగా 7 నుంచి 8 రకాల మూలికలతో తయారు చేయనటువంటి పౌడరు, 4 లేదా 5 రకాల మాత్రలు, ఆయుర్వేదిక్ మాత్రలే, అంతేకాకుండా 18 రకాల మూలికలతో తయారైనటువంటి ఒక ఆయిల్ని అంగం బలం కోసం అనేది ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా 4 మంత్స్ ప్యాకేజ్ లాగా మనం వాడుకోవాల్సి ఉంటుంది. పర్ మంత్ ప్యాకేజ్ వచ్చేసి దీనికి సుమారుగా మీకు 4000 నుంచి స్టార్ట్ అవుతుంది. ఒకేసారి కనుక 3 మంత్స్ తీసుకున్న వాళ్ళకి 4th month నేను ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఎన్నో వందల మంది కూడా మా వద్ద కలిసి దీన్ని తీసుకొని 100% సక్సెస్ఫుల్ అయ్యి టైమింగ్ పెంచుకొని హ్యాపీగా ఉన్న వాళ్ళు, అంతేకాకుండా పటుత్వాన్ని కూడా పెంచుకున్న వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. చాలా సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నారు వాళ్ళు కూడా. సో మీరు కూడా ఇలాంటి సమస్యలతో తీవ్రంగా బాధపడుతున్నట్లయితే లేట్ చేయకండి, వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, మెడిసిన్ అన్ని కూడా మీకు అందుబాటులో మేము పంపిస్తాము. నేరుగా వచ్చే మమ్మల్ని సంప్రదించవచ్చు. మా Address అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ లో ఉంటాయి. ఒకవేళ లేదు ఫోన్ ద్వారా కూడా మీరు మెడిసిన్ పొందాలి అనుకుంటే కనుక మాకు ఫోన్ చేసి పైన నెంబర్ స్క్రోల్ అవుతున్న నెంబర్స్ ఫోన్ చేసి, లేదంటే వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్యలు తెలియజేసి మీరు మెడిసిన్ పొందే అవకాశాన్ని కూడా కలిగిస్తున్నాము. అంతేకాకుండా నేను చివరిలో ఒక టెక్నిక్ చెప్తాను. ఇది చాలా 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 ఇంపార్టెంట్ టెక్నిక్ అండి. దీన్ని స్టాప్ అండ్ ప్లే టెక్నిక్ అంటారు. స్టాప్ అండ్ ప్లే టెక్నిక్ అంటే ఏంటంటే, శీఘ్రస్ఖలన సమస్యతో బాధపడుతున్న వారు అంటే ఒకవేళ వీర్యం పడుతుంది అన్న మూమెంట్ కనుక మీకు వచ్చినట్లయితే వెంటనే ఆపివేయాల్సి ఉంటుంది. ఆపివేయాల్సిన తర్వాత మళ్ళీ కొద్దిగా 1-2 మినిట్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ ప్రయత్నించాలి. సో ఈ మధ్యలో మెత్తబడుతుందని చాలా మంది కూడా మాకు అడగడం జరుగుతుంది. సో మళ్ళీ ప్రయత్నించాలి. అయినా కూడా దీన్ని stop and play, stop and play ఇలా చేయడం వల్ల నరాలకు కూడా కొంత సత్తువ అనేది పెరగడం జరుగుతుంది. బలం చేయడం, దాన్ని కూడా టైమింగ్ అలవాటు కావడం అనేది జరుగుతుంటుంది. సో సాధ్యమైనంత వరకు ఈ స్టాప్ అండ్ ప్లే టెక్నిక్ కనుక మీరు ఫాలో అయినట్లయితే కొంతవరకు ఈ సమస్య నుంచి కూడా మనము బయటపడే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ సమస్య మీకు చాలా చాలా ఇబ్బంది కలిగిస్తుంది. ఎందుకంటే ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు సంపాదించినా ఈ విషయంలో డిసప్పాయింట్ అయ్యే వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు, చెప్పాలంటే లక్షల మంది ఉన్నారని చెప్పుకోవచ్చు. సో ఈ సాటిస్ఫాక్షన్ కోసం ఎన్నో వేలు ఎన్నో లక్షలు కూడా ఖర్చు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా కానివ్వండి, మెడిసిన్స్ ద్వారా కానివ్వండి, మీరు ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడి, ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న వాటికి చాలా మంది తీవ్రంగా డిసప్పాయింట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎంతో డిసప్పాయింట్ అవుతారు చాలా మంది కూడా. ఈ మా లైఫ్ ఇంతేనా అంటే భార్యను సాటిస్ఫై చేయలేకపోతున్నానే, తను నా దృష్టిలో ఏమనుకుంటుందో నా గురించి, ఇలా మదనపడి ఇంకా బాగా డల్ అయిపోయి ఇంకా చాలా మనస్తాపానికి గురయ్యే వాళ్ళు కూడా చాలా ఉన్నారు. సో ఇలాంటి విషయాలు, చిన్న చిన్న విషయాల్ని కూడా సీరియస్ గా తీసుకునే వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి చిట్కాల ద్వారా, మెడిసిన్ ద్వారా మీరు క్యూర్ అయ్యి ఒక హ్యాపీ లైఫ్ ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.